Sangareddy జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని దోమడుగు గ్రామంలో నల్లకుంట పైభాగంలో ఉన్న పరిశ్రమ కాలుష్య వ్యర్థ జలాలను వదులుతూ నల్లకుంటను ఎర్రకుంటగా మార్చిందని, కాలుష్య కారక పరిశ్రమలను వెంటనే మూసివేయాలని ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. గ్రామస్తులకు అండగా తెలంగాణ కాలుష్య వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధులు అండగా నిలిచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో అన్యాయం జరిగినప్పుడు ప్రజలకు జీవించే హక్కు, ప్రశ్నించే హక్కు, నిలదీసే హక్కు ఉందని, వాటిని ఇక్కడి అధికారులు, నాయకులు కాలరాస్తున్నారని మండిపడ్డారు. వ్యాపారం చేసుకోవడానికి షరతులు ఉన్నాయని, వాటికి లోబడి వ్యాపారాలు నిర్వహించాలని, కానీ కాలుష్యకారక పరిశ్రమలు నల్లకుంటను ఎర్రకుంటగా మార్చి రైతులను, ఇక్కడి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వారి ఆవేదనను పట్టించుకునే నాథుడే కరువయ్యారని పేర్కొన్నారు. వర్షపు నీటితో వ్యర్థ జలాలను వదులుతూ పరిశ్రమ యాజమాన్యాలు జల కాలుష్యం, వాయు కాలుష్యంగా సృష్టిస్తున్నారని, దాంతో భూసారం దెబ్బతింటుందని, ప్రజల ఆరోగ్యాలు ఇబ్బందులకు గురవుతున్నాయని, పరిశ్రమలు నిబంధనలకు లోబడి నిర్వహించుకోవాలని, లేని పక్షంలో కాలుష్యాన్ని విడుదల చేసే పరిశ్రమలు మూసివేసే వరకు తమ పోరాటం ఉధృతం చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో మహిళలు, తెలంగాణ కాలుష్య వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ ఆందోళనని మేము తీవ్రం చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్క గ్రామస్తుడు కూడా ప్రజెంట్ కోరుకునేది ర్యాలీగా అయితే ప్రజెంట్ రోడ్డు పైకి అయితే వచ్చారని చెప్పాలి. ఇందులో భాగంగానే వీళ్ళంతా కూడా బాటిళ్లతోటి, ప్లకార్డులతోటి మాకు న్యాయం జరిగేంత వరకు కాలుష్యానికి కారణమైన మేము ఖాళీ నిరసన మేము ఖాళీ ఇట్లా పాదయాత్ర ద్వారానే వెళ్ళొస్తాం. మీరు మా ఎంబడి ఉండండి. చెప్పండి సార్, చెప్పండి.
మనము ఈ వరకు ఖాళీ అనుకున్నాం, ఈ వరకు ఇవ్వాలా? ఎంఆర్ఓ, ఆఫీసరు, ఎంఆర్ఓ గారు, మున్సిపల్ చైర్మన్, మిగతా ఆఫీసర్ అందరూ
ఇదే వాటర్ ఫిల్టర్ అవుతున్నాయి, నెల రోజుల నుంచి అవుతున్నాయి, నెల రోజుల నుంచి అవుతున్నాయి. ఇంతవరకు ఏ కమిషనర్ కూడా మాకు ఫిల్టర్ చేయలే, ఒక కమిషనర్ కూడా ఫిల్టర్ చేయలేడు. ఎంఆర్ఓ కూడా ఇంతవరకు చర్య తీసుకోలేరు. మా నిరసనను ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేయడానికి మేము ఇంకొక వాదననే లేదు. శాంతియుతంగా మేము వాటర్ పోనీ ఇవే తాగమంటున్నాము. సార్ చెప్పింది
నాకు అర్థం కావట్లేదు. ప్రజలు నిరసన తెలిపే హక్కు ఉన్నది కదా, ఎందుకు అనుమతి ఇవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు. మొన్న జ్ఞానేశ్వర్ అనే కుర్రాడు వచ్చాడు, వచ్చి ఇక్కడ నిరసన తెలుపుతుంటే అతను బలవంతంగా ఇక్కడి నుంచి పంపించేశారు. కానీ ప్రజలు జీవించే హక్కును కాపాడాల్సిన ప్రభుత్వ యంత్రాంగం దాని గురించి అసలు పట్టించుకోవటం లేదు. చెరువులో నీళ్లు దానంతట అవే నాశనం అవుతాయా, దానంతట అవే రంగు మారిపోతాయా? అది అధికారులకు ఎవరికీ కనపట్టలేదా? కంపెనీ నుంచే పారబోసారనే సంగతి స్పష్టంగా తెలుస్తున్నది. తెలిసినా కూడా ఏమీ చర్యలు తీసుకోవట్లేదు. నాకు తెలిసింది ఏంటంటే అధికారులు వచ్చి పరిశీలించినప్పుడు కంపెనీ లోపల 6 20 KL ట్యాంకుల్లో నిల్వ ఉంచుతున్నారు. శూన్య ద్రవ విసర్జనకి అనుమతి తీసుకుని దాన్ని పాటించకుండా నిల్వ ఉంచి ఒక్కసారిగా వదిలేశారు వాన కురిసినప్పుడు. ఆ వదిలేసినప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకని? ప్రజలు మాకు బతికే హక్కుని మాకు ఇవ్వండి, మా నీటిని మా గాలిని మాకు స్వచ్ఛంగా ఉంచండి అంటే ఎందుకు ఇవ్వట్లేదు? రాజ్యాంగం ప్రకారం కూడా వ్యాపారం చేసుకునే హక్కు ఉన్నది. వ్యాపారం చేసుకునే హక్కుని మనం ప్రశ్నించట్లేదు. కానీ వ్యాపారం చేసుకునే హక్కు కంటే జీవించే హక్కు ప్రముఖమైంది. జీవించే హక్కుకి షరతులు లేవు. వ్యాపారం చేసుకునే హక్కుకి షరతులు ఉన్నాయి, దానికి నియమాలు ఉన్నాయి, అనుమతులు కావాలి. మనం బ్రతకడానికి ఎవడి అనుమతి అవసరం లేదు, బ్రతకడానికి ఎవడ అనుమతి అవసరం లేదు, అదనమాట. అలా ఉన్నప్పుడు అసలు ఎందుకు అలా కాలుష్యం చేసే కంపెనీలకి ప్రభుత్వ యంత్రాంగం ఒత్తాసు పలుకుతుంది? వాళ్ళని ఎందుకు రక్షిస్తున్నారు? ప్రజలు రక్షించాల్సిన అధికారులు, ప్రజల నుంచి జీతాలు తీసుకునే అధికారులు ప్రజల కోసం పనిచేయకుండా కంపెనీల కోసం ఎందుకు పనిచేస్తున్నారు? అది మనం ప్రశ్నించాల్సిన విషయం. అందుకోసమే మన బలాన్ని, ప్రజా బలాన్ని కూడ్చుకుంటే తప్ప వీళ్ళని కట్టడి చేయడం సాధ్యం కాదు. చిన్న చిన్న గొంతుకులుంటే వీళ్ళు వింటలేదు. రాజకీయంగా బలం ఉండి, అధికారికంగా ఆర్థికంగా బలం ఉండి వాళ్ళు ప్రజలకి ఏమీ అడ్డంకి పడుతున్నారు కనుక మనం బతకాలంటే ఖచ్చితంగా మనం ప్రశ్నించడం నేర్చుకోవాలి. ప్రశ్నించినంతకాలం వీళ్ళు మన మీద పెత్తనం చేస్తూనే ఉంటారు.